హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. వెంటనే ఇంటి దగ్గర నుండి పనిచేసే ఉద్యోగాలండి. ఫైవ్ హండ్రెడ్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లై చేసుకోండి. వీడియోని చివరి దాకా చూసి. అఫీషియల్గా ఈ ఉద్యోగాలు మనకు టెలి పర్ఫార్మెన్స్ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఫ్రెషర్స్ని తీసుకుంటున్నారు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ని తీసుకుంటున్నారు. వన్ పాయింట్ టూ ఫైవ్ నుండి two point seven five lakh per annum salary ఉంటుంది. రిమోట్గా ఉండి వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కంపెనీ గురుగ్రామ్లో ఉంది. బట్ మనకు work from home అయితే ఇస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ ఓపెనింగ్స్ అయితే మనకు ఇక్కడ రిలీజ్ కావడం అయితే జరిగిందండి. చాలా చక్కటి అవకాశం అనుకోవచ్చు. సో ఎవరైతే కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్గా, అసోసియేట్గా వర్క్ చేయాలనుకుంటున్నారో, సో కస్టమర్ ఎంక్వైరీస్ని, కంప్లైంట్స్ని రిజాల్వ్ చేస్తూ వర్క్ చేయాలనుకుంటున్నారో, సో వాళ్ళందరికీ ఒక చక్కటి అవకాశం. సో ఇక్కడ కీ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ముఖ్యంగా చూసుకుంటే కస్టమర్ ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. వాళ్ళతో కాల్స్ మాట్లాడుతూ, చాట్ చేస్తూ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు గ్రాడ్యుయేషన్ అనేది మ్యాండేటరీ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. Excellent communication and presentation skills అయితే కావాలి. సో మనకు సిఆర్ఎం సిస్టమ్ అండ్ ప్రాక్టీసెస్ సంబంధించి సిఆర్ఎం సిస్టమ్స్ సంబంధించి నాలెడ్జ్ అయితే ఉండాలి. సో రిలయబుల్ ఇంటర్నెట్ కనెక్షన్తో వర్క్ స్పేస్ అయితే ఇంట్లో ఉండాలి. ఫ్లెక్సిబుల్ వర్క్ అవర్స్ ఉంటాయి. కాంపిటేటివ్ శాలరీ ఇస్తారు. రొటేషనల్ వీక్ ఆఫ్ ఉంటుంది. ఎయిట్ జీబీ ర్యామ్తో కోర్ I five general జనరేషన్కి సంబంధించిన ఏదైతే సిస్టమ్ కానీ ల్యాప్టాప్ కానీ ఉంటే సరిపోతుంది. So Windows ten or eleven వర్షన్తో ఇక్కడ ఎవరి దగ్గర అయితే ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఉంటే సో దాంతో మనము వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇంటర్నెట్ స్పీడ్ ట్వంటీ ఎంబీపీఎస్ కన్నా ఎక్కువ వస్తే ఓకే. సో యూపీఎస్ అనేది ఉండాలి అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. అలాగే దాంతోపాటు హెడ్సెట్ కూడా కావాలి అంటున్నారు, U S B headset. So work from home setup మొత్తం అయితే కావాలి. వైఫై బిల్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో దీనికి సంబంధించి మీరు ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉంటే సో హెచ్ఆర్కి సంబంధించిన మొబైల్ నెంబర్స్ అలాగే ఈమెయిల్ ఐడీస్ ఇచ్చారు. డైరెక్ట్గా మీ రెజ్యూమ్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఇంటర్వ్యూ తీసుకొని జాబ్ అయితే ఇస్తారు. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. హెచ్ఆర్కి సంబంధించిన మొబైల్ నెంబర్స్, ఈమెయిల్ ఐడీస్ అన్ని డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. Thank you for watching.